dharma sandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, ఆలయ ప్రదక్షిణ నియమాలు ఏమిటి? ఏ ఆలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చే లాభాలు ఏమిటి? దయచేసి తెలియచేయగలరు.
శివాలయానికి రెండు రకాల ప్రదక్షిణలు ఉన్నాయి. ఒకటి అంటే చండీశ్వరుడున్న ఆలయంలో ప్రదక్షిణ వేరు, చండీశ్వరుడు లేని ఆలయంలో ప్రదక్షిణ వేరు. చండీశ్వరుడు ఉన్నప్పటికీ చండీ ప్రదక్షిణ యొక్క నియమం తెలుసుకోకుండా ఉన్నవాళ్ళు చేసే విధానం. ముందుగా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి అక్కడ నమస్కారం చేసి మూడు సార్లు చుట్టూ తిరగడం సాధారణ ప్రదక్షిణ. ఇది చాలా మంచిది. ఇంకా కొన్ని చోట్ల చండీశ్వరుడు లోపల ఉంటాడు గుళ్ళో, అంటే సోమశిలకి పక్కనే అక్కడే ఎదురుగుండా ఉంటాడనమాట. అలాంటి చోట ధ్వజస్తంభం నుంచి అక్కడ చండీశ్వరుడి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇంకోసారి ప్రదక్షిణ చేస్తాం. దీన్ని చండీ ప్రదక్షిణ అంటారు. ఈ ప్రదక్షిణ గురువుల దగ్గర నేర్చుకునే చెయ్యాలి, కేవలం విని చెయ్యకూడదు. ఇది కాక మూడు తొమ్మిది తొమ్మిది సంఖ్యతో వచ్చి ఇరవై ఏడు లేదా రెండు ఇరవై ఏడులు, మూడు ఇరవై ఏడులు, నాలుగు ఇరవై ఏళ్ళు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే ఈశ్వరుడు సంతోషించి భూప్రదక్షిణ ఫలితం ఇస్తాడు. వేదవ్యాసుడు చెప్పిన దాన్ని మనం తూచా తప్పకుండా పాటించాలి. మీలాంటి పుణ్యాత్ములంతా నమ్ముతారు కాబట్టి చెబుతున్నాం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఇప్పుడు కాని ఎంతో పూర్వం కాని అనేక జన్మల్లో చేసిన మహాపాపాలన్నీ కూడా ప్రదక్షిణ చేయటం వల్ల తొలగిపోతాయి. పత్ అంటే అడుగు. ప్రదక్షిణ చేయాలంటే ఏం చేయాలి? అడుగు తీసి అడుగు ఎలా స్టెప్ బై స్టెప్, ఒక కాలు పైకెత్తాక రెండో కాలు తీస్తాం. దానికి పదే పదే అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా భగవంతుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అడుగడుక్కి మహాపాపాలు పోతాయి. జన్మాంతర కృతాని చ పూర్వజన్మల్లో చేసిన పాపాలు కూడా పోతాయి. ఆ మహాపాపాలు పోయి శుభాలు కలిగితే నేను అలా ప్రదక్షిణ చేసి పుణ్యం పొందాను. నేను పన్నెండు అడుగుల శివాలయం శివుడి యొక్క లింగం ప్రతిష్ఠించాలి, పద్దెనిమిది అడుగుల స్లాబ్ వేయాలనుకుని ప్రదక్షిణ చేశాను లేదో మాకు లింగం వచ్చేసింది, కన్స్ట్రక్షన్ అయిపోతాను. నేను ఏదనుకుంటే అది ప్రదక్షిణ వల్ల జరిగి తీరుతోంది. కాబట్టి మనం తప్పనిసరిగా ప్రదక్షిణలు చేయాలి. చాలా మంచి ప్రశ్న వేశారు, భగవంతుడి అనుగ్రహం. ఇంకొక చిన్న సూచన చేయాలి. శివాలయంలో మూడు తొమ్మిది మొదలైన ప్రదక్షిణలు మంచిది. అమ్మవారికి కూడా మూడు తొమ్మిది ఈ సంఖ్యతో బేసి సంఖ్యతో చేయాలి. విష్ణువాలయంలో చతుఃప్రదక్షిణీం కుర్యాత్, నాలుగు ఎనిమిది సరే నూట ఎనిమిది ఎలాగో మంచిది అనుకోండి, నాలుగు సంఖ్యతో చేయమని చెప్పారు. అందుకే విష్ణువాలయంలో నాలుగు సార్లు తిరగండి, ఓపిక ఉంటే, ఆరోగ్యం ఉంటే. ఆరోగ్యం లేని వాడు ఒక దండం పెట్టి వదిలేయచ్చు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri Vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.